ఈ నెల 11 మనకి పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమిని జ్యేష్ఠ పౌర్ణమి, అదేవిధంగా ఏరువక పౌర్ణమి అనేది పిలవడం జరుగుతుంది. జ్యేష్ఠ మాసంలో మనకి ఈ పౌర్ణమి అయితే వస్తుంది కాబట్టి జ్యేష్ఠ పౌర్ణమి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ పౌర్ణమి రోజున మీరు గుమ్మానికి ఇది ఒక్కటి గనక కట్టినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు, దరిద్రాలు ఇవన్నీ కూడా, ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోయి ఆ లక్ష్మీదేవి మీ ఇంటిలోనికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుందండి. ఎందుకండి అంటే ఇంటికి గుమ్మం అంతటి ముఖ్యమైనది కదా. మంచికైనా చెడైనా సరే ఏదైనా సరే గుమ్మం నుంచే కదా ప్రవేశించాల్సింది. అలాంటి గుమ్మానికి మీరు ఇది కట్టుకోవడం వలన ఏంటంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ సుడి తిరిగిపోయి కోట్లు వచ్చి పడడం అయితే ఖాయం. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుందండి. అది మనం ఎలా చేయాలి అనేటువంటి విషయాన్ని వీడియోలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. ఈ నెల మనకి 11వ తారీఖున పౌర్ణమి అయితే రాబోతుంది కదా. ఈ పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ పౌర్ణమిని జ్యేష్ఠ పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ పౌర్ణమి రోజున గుమ్మానికి మీరు ఇది కట్టుకోవడం వలన ఏంటండి అంటే చాలా రకాలుగా ఉన్నటువంటి సమస్యలు, దోషాలు, ఇంటి పరంగా కొంతమందికి వాస్తు దోషాలు ఉంటాయి. కొంతమంది ఇళ్ళకైతే అస్సలు కలిసి రాదండి, అచ్చురాదు. ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా పౌర్ణమి అంటే ఎంతటి శక్తివంతమైనటువంటిదో మన అందరికీ తెలిసిన విషయమే కదా. ముఖ్యంగా పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. పౌర్ణమి రోజున మనం చేసేటువంటి పూజలు లక్ష్మీదేవికి అందుతాయి. పౌర్ణమి రోజున ప్రత్యేకంగా లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటాము. ఎందుకండి అంటే ఆ లక్ష్మీదేవి యొక్క నిండు అనుగ్రహము, ఆశీర్వాదాలతో మన జీవితంలో వెలుగులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అదేవిధంగా గుమ్మం బయట కూడా చక్కగా నీటితో శుభ్రంగా కడుక్కొని చక్కగా ముగ్గు వేసుకుని పసుపు నీటిని చల్లుకుంటే చల్లుకొని ముగ్గులు పెట్టుకొని అందంగా చేసుకుంటే ఇల్లు కళకళలాడుతుంది. ఎవరైనా సరే ముందు మన ఇంట్లో వెలుపల ఎలా ఉందని చూడరు, లోపలికి ఎలా ఉందో తెలియదు. ముందు ఇంటి బయట అంటే గుమ్మాన్ని మనం ఉంచేటువంటి విధానాన్ని బట్టి ఆ ఇంటి ఇల్లాలు ఎలా ఉంటుంది, ఆ ఇంట్లో వాతావరణం ఎలా ఉంటుంది, ఆ ఇంటిలో ఎలా ఉంటుంది అనేది చెప్పుకోవచ్చు. గుమ్మంలో ఎవరైతే చక్కగా రోజు నీటితో కడుక్కొని ముగ్గులు వేసుకుని పసుపు బొట్లు పెట్టుకొని చల్లుకుంటారో ఆ గుమ్మం లక్ష్మీ కళతో ఉంటుంది. ఆ గుమ్మం బట్టే మన యొక్క ఇంటి స్థితిగతిని మనం అంచనా వేసుకోవచ్చు. కొంతమందిని మనం గమనించామనుకోండి, కనీసం వాకిలిని కూడా ఊడ్చుకొని ముగ్గులు కూడా వేసుకోరు. అది కూడా వారానికో 10 రోజులకో అలా వేసుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఏంటండి అంటే మేము బిజీగా ఉన్నాము సంథింగ్ అలా చేస్తుంటారు. కానీ ఎప్పుడూ అలా చేయకండి. గుమ్మం బయట ప్రతిరోజు కూడా చక్కగా నీటితో శుభ్రంగా కడుక్కొని మనం చక్కగా ముగ్గులైతే వేసుకుని పసుపు కుంకాలు పెట్టుకున్నట్లయితే ఆ లక్ష్మీదేవి వెతుక్కుంటూ మరి మన ఇంటిలోనికి అడుగు పెడుతుందండి.
ఎందుకంటే అంటే లోపల మనం చెప్పుకున్నాం కదా, తర్వాత ముందు మనం కనిపించేది బయట, అలా చక్కగా ఈ విధంగా అయితే చేయాలి. ఇక తర్వాత ఇంటిని వాకిలిని కూడా మనం లోపల క్లీన్ చేసేసుకోవాలి. ఇల్లు తుడిచేటువంటి నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు వేసుకొని శుభ్రంగా ఇంటిని క్లీన్ చేసుకోవాలండి. ఎందుకండి అంటే ఈ రాళ్ళ ఉప్పు వేసుకొని ఇంటిలో ఉన్నట్లయితే నెగిటివిటీ, చెడు శక్తులు ఏవైనా సరే, దోషాలు ఇవన్నీ ఉన్నా సరే ఆ ఉప్పు నీటి రూపంలో తొలగిపోతాయి. అందువలన ఖచ్చితంగా ఇలా చెయ్యండి. తర్వాత గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లతో అందంగా అలంకరించుకోండి. గడప ఎంత చక్కగా ఉంటే లక్ష్మీదేవి అంత బాగా ఇష్టపడుతుంది. గణపతిని చక్కగా గడప ఎప్పుడు పసుపు కుంకుమలతో చక్కగా పసుపు కుంకాలతో బొట్లు పెట్టుకొని చేయాలి. అలా గుమ్మం మీద నుంచోకూడదు, కూర్చోకూడదు, తినకూడదు, పడుకోకూడదు అంటే ఇలా గడపకు కాళ్ళు కూడా తగలకుండా చూసుకోవాలండి. ఎందుకంటే గడప అంటే లక్ష్మీదేవి కదా, అలా చేయాలి. ఇక తర్వాత ఏంటండి అంటే చక్కగా ఆ ఇంటి ఇల్లాలు కానీ ఇంటిలో ఉన్నటువంటి పిల్లలు అందరూ కూడా చక్కగా స్నానాన్ని అయితే ఆచరించండి. మీకు కుదిరితే తలస్నానం చెయ్యండి. అదేవిధంగా చక్కగా శరీరానికి సున్నిపిండిని పట్టించుకుని ఆ సున్నిపిండితో చక్కగా రుద్దుకుంటే అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. శరీరం కాంతివంతంగా మారడంతో పాటు మనకున్నటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి. ఎందుకండి అంటే దానికి అంత శక్తి ఉంటుంది. తలస్నానం కూడా కుంకుడుకాయలతో చేసే ప్రయత్నం చేయండి. ఆ విధంగా చేయటం వలన ఏంటంటే కుంకుడుకాయ చేదుగా ఉంటుంది కాబట్టి మనకున్నటువంటి శని దోషాలను తొలగించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా జుట్టు పెరుగుదల కూడా బాగుంటుంది. ఇక ఈ విధంగా చేసి మీరు ఏంటంటే చక్కగా నలుపు రంగు దుస్తులను అయితే అస్సలు ధరించకండి. అదేవిధంగా మిగిలిన ఏదైనా సరే మీరు ధరించవచ్చు. ఇంకా అలా చేసేసి మీరు లక్ష్మీదేవికి దీపారాధన అయితే చేసుకోండి. లక్ష్మీదేవి ముందు మట్టి ప్రమిదలో ఆవు నేతిని పోసేసి పసుపు రంగు ఒత్తులు కానీ లేకపోతే ఎరుపు రంగు ఒత్తులు కానీ చక్కగా వేసుకొని ఆ తల్లికి తమలపాకు మీద కానీ మందారాకు మీద కానీ దీపాన్ని పెట్టుకోండి. మట్టి ప్రమిదలో అయినా పెట్టుకోవచ్చు, వెండి ఇత్తడి మీ దగ్గర ఏది ఉంటే ఏవి ఉన్నా సరే పెట్టుకొని నేల మీద కాకుండా ఒక ఆకు మీద పెట్టండి. ప్రమిదలు అనేవి పెట్టుకోవాలి. ఎందుకండి అంటే మనం డైరెక్ట్గా నేలను తాకేలాగా పెట్టామనుకోండి ఆ వేడికి భూదేవికి కోపం వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ప్రమిదలో మనం దీపారాధన చేసేటప్పుడు ఆకు మీద పెట్టాలని చెప్పి శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. ఇక అలా చేసేసి ఆ తల్లిని చక్కగా గంధం, కుంకుమలు, అదేవిధంగా పుష్పాలతోటి ఎరుపు రంగు పుష్పాలు అవ్వచ్చు, లేకపోతే తెలుపు రంగు పుష్పాలు కావచ్చు, తామర పుష్పాలు కావచ్చు. తామర పువ్వులు అంటే ఎంతో ఇష్టమండి లక్ష్మీదేవికి. తామరాకు మీదైనా సరే మీరు దీపం వెలిగించుకోవచ్చు. ఇక ఇలా ఆ తల్లికి ఇష్టమైనవన్నీ కూడా మనం అర్థం చేసుకున్న మనశక్తి కొలది మనం చేసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి తల్లి యొక్క అనుగ్రహం అయితే ఖచ్చితంగా మనకి పుష్కలంగా ఉంటుంది. ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఎంతసేపటికి కూడా మన రెక్కల కష్టమే కాదండి, కష్టంతో పాటు కలుసు కలిసి రావటం కూడా ఉండాలి. అది ఉన్నప్పుడే మన జీవితంలో మనం అనుకున్నట్లుగా సాధించడానికి అవకాశం ఉంటుంది. అది లేనప్పుడు మనకి అంతా శూన్యంగా ఉంటుంది. దానికోసం ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది మనకి ఖచ్చితంగా కావాలి. కాబట్టి ఖచ్చితంగా చేయండి. మనం ఎంతమంది ఎంత సంపాదించిన డబ్బు నీటిలాగా ఖర్చు అయిపోతుందండి, వృధా ఖర్చు అయిపోతుందండి. చేతిలో రూపాయి కూడా ఉండట్లేదు. మేము దగ్గర లక్ష్మీదేవి అస్సలు ఉండట్లేదు. అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుందండి. ఇంట్లో కనీస అవసరాలు కూడా తీరట్లేదు. ఇంటిలో ఎప్పుడు కూడా చికాకులు, భార్యాభర్తల మధ్య సంతోషం లేదు, ప్రేమానురాగం లేదు, పిల్లలు మాట వింటలేదు, ఇంటి పరంగా కలిసి రావటం లేదు, ఏంటో మా సమస్యలు మేము ఎవ్వరికీ చెప్పుకోలేము అనుకొని చెప్పేసి బాధపడిపోతూ ఉంటారు కదా, అల్లాడిపోతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే మీరు ఇంట్లో ఏదైనా సరే దోషాలు, నెగిటివిటీ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి ఇంటి గుమ్మానికి మనం ఇలా కట్టుకోవడం వలన ఏంటంటే ఆ ఇంటి పరంగా ఉన్నటువంటి వాస్తు దోషాలు ఏవైనా సరే, సంపాదన లేకపోవటము, ఇవన్నీ వాస్తు దోషాలు అనేది గుమ్మం అటు పెట్టాలి, ఇటు పెట్టుకోవాలి, కిటికీ అటు పెట్టుకోవాలి, ఇటు పెట్టుకోవాలి, ఇలా పెట్టుకున్నాం అని చెప్పేసి చెప్తుంటారు. అట్లా చేయడానికి కూడా చాలా ఖర్చు అవుతుందండి. అవన్నీ చేసే స్తోమత కూడా మనకి ఉండదు. కాబట్టి అలాంటివి ఏవి మార్చకపోయినా సరే ఇంటి పరంగా మనకి బాగా కలిసి రావాలి అంటే ఖచ్చితంగా ఈ పౌర్ణమి తిథిలో చేసేటువంటి ఈ పరిహారాలు అనేవి బాగా యూజ్ అవుతాయి. సో మీరు ఈ రోజున ఖచ్చితంగా ఇలా గుమ్మానికి కట్టేసుకోండి. అలానే మీరు ఈ రోజున పొరపాటున కూడా ఇంటిలో మాంసాహారాన్ని అయితే అసలు వండకండి, తినకండి. ఇలాంటి నియమాలను ఆచరిస్తూ చేయండి. నియమాలు అనేవి ఆచరించకపోతే మనకి ఫలితం అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో మీరు మాంసాహారాన్ని వండకూడదు, తినకూడదు. అండ్ అలానే ఇంటిని వాకిలిని శుభ్రం ఉంచుకోవాలి. ఇంట్లో తప్పనిసరిగా ఆ లక్ష్మీదేవి తల్లికి దీపారాధన అయితే చేసుకోండి. ఆ తల్లి ముందు ఒక 2 అరటి పళ్ళు కానీ, లేకపోతే చిన్న బెల్లం మొక్కను కానీ, ఇలా ఏదో ఒకటి మీ శక్తి కొలది నైవేద్యంగా సమర్పించండి. ఈ మూట అనేది ఎప్పుడు కట్టుకోవాలి అంటే మీరు సాయంత్రం సంధ్యా సమయంలో, అంటే సుమారు 5:45 ప్రాంతం నుంచి మీరు రాత్రి 10 గంటల వరకు కూడా ఈ మూటనైతే కట్టుకోవచ్చండి. ఎందుకంటే ఈరోజు మనకి అంతా మంచి సమయమే కాబట్టి మనకు సాయంత్రం సంధ్యా సమయం దగ్గర నుంచి కట్టుకోవడం వలన మనకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. దీనికి కావాల్సింది ఏంటంటే ఒక ఎరుపు రంగు వస్త్రం కావాలండి. మన ఇంటి మీద ఉన్నటువంటి నరదిష్టి, చెడు దిష్టి, కనుదిష్టి అన్నింటినీ కూడా మనం తీసేస్తుంది. ఎందుకంటే ఇళ్ళ ముందు ఇరుగు పొరుగు వాళ్ళు ఇలా చాలా పక్కన మన మీద పడి ఏడుస్తూ ఉంటారని చెప్పి బాధపడతాం. కాబట్టి ఎరుపు దిష్టిని, దోషాలను తొలగించేస్తుంది. కాబట్టి ఈ గుప్పెడు బియ్యం అండి. నెక్స్ట్ గుప్పెడు బియ్యం అంటే వంటగది అన్నం వండుకునేటువంటివి కానివ్వండి, లేకపోతే టిఫిన్కి వేసుకునేటువంటివి కానీ ఒక గుప్పెడు బియ్యం వేసుకోండి. ఎందుకంటే బియ్యం అంటే ఆ అన్నపూర్ణాదేవి కదా. మన ఇంటిలో ఎప్పుడూ కూడా అన్నపూర్ణాదేవి కొలువై ఉండేటట్లుగా సిరి సంపదలతో ధనధాన్యాలతో మన ఇల్లు తులుతూగటానికి కావాలి. బియ్యం అనేది చాలా శక్తివంతంగా ఉంటాయి. బియ్యం సంపదను పెంచేలాగా చేస్తాయి. ఇక పసుపు కొమ్ము ఒకటి తీసుకోండి. మంచి పసుపు కొమ్ము అయినా పర్లేదు, మామూలుగా ఎండిపోయింది డ్రై అయినదైనా పర్వాలేదండి. పసుపు కొమ్మును తీసుకోండి. పసుపు ఏంటంటే మంగళకరమైనది, శుభప్రదమైనటువంటిది, మనకు ఉన్నటువంటి దోషాలను తీసేస్తుంది. ఇక 5 తామర గింజలండి. తామర గింజలు వచ్చేటప్పటికి ఏంటంటే 5 తీసుకోవాలి. తామర పువ్వులు, తామర ఆకులు, తామర గింజలు అన్నా సరే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టము. సో ఇవి ఏంటంటే మన కోసం మన సంపాదనను రెట్టింపు చేసుకుని బాగా కలిసి వచ్చేలాగా చేయడానికి, మన జీవితం బంగారుమయం చేయడానికి బాగా యూజ్ అవుతాయని చెప్పేసి చెప్పవచ్చండి. ఇంకా చిటికెడు కుంకుమ. కుంకుమ ఏంటంటే మనకి చాలా శక్తివంతమైంది. అదేవిధంగా యాలక వచ్చేటి ఒకటి తీసుకోవాలి. యాలక ఏంటంటే మనల్ని ధనం రెట్టింపు చేయడానికి బాగా యూజ్ అవుతుందండి. ధనాన్ని బాగా ఆకర్షిస్తుందండి యాలక అనేది. ఇంకా ఒక రూపాయి బిళ్ళ తీసుకోవాలి. రూపాయి ఏంటంటే మానవ యొక్క మొదటి సంపాదన రూపాయితోనే మొదలవుతుంది కదా. మానవుని యొక్క జీవితాన్ని శాసించేటువంటి శక్తి ఈ రూపాయికి ఉంటుంది. ఎంత కోటీశ్వరుడైనా సరే రూపాయిని దగ్గర నుంచే కదా ఎదిగినటువంటి వాళ్ళు. రూపాయి విలువ కోటీశ్వరులకి బాగా తెలుస్తుందండి. ఇట్లా ఇవన్నీ కూడా తీసుకుని ఎరుపు రంగు వస్త్రంలో బియ్యము, యాలకులు, తామర గింజలు, కుంకుమ, పసుపు కొమ్ము, రూపాయి బిళ్ళ ఇవన్నీ కూడా వేసుకొని ఏంటంటే చక్కగా మూట కట్టుకోండి. ఇందులో ఉన్నటువంటి ప్రతిదీ కూడా చాలా శక్తివంతమైనటువంటిది, చాలా పవిత్రమైనటువంటిదండి. అంటే ధనాన్ని ఆకర్షించి మనకు మంచిని ఆకర్షించేవి, లక్ష్మీదేవిని ఆకర్షించేటువంటివి, ఇంటిలో ఉన్నటువంటి చెడును దోషాలన్నిటినీ, నెగిటివ్ ఎనర్జీని అన్నిటినీ కూడా బయట కొట్టేవి. ఇవన్నీ కూడా కలిపి మూట కట్టి ఆ మూటను మనం ఏంటంటే చక్కగా ఒక్కసారి పూజ గదిలో పెట్టుకుని నమస్కారం చేసుకొని ఆ మూటకు కూడా ధూపం వేసుకోవాలి. అంటే సాంబ్రాణి పొగ అలా వేసుకొని చూపించాలి. అలానే హారతి కర్పూరం కూడా వెలిగించుకుని హారతిని ఇవ్వాలి. ఈ విధంగా చేయడం వలన ఏంటంటే శక్తివంతంగా మారుతుందని చెప్పేసి చెప్పవచ్చు. ఇక ఈ మూటను తీసుకువెళ్ళి ఏంటంటే మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా కట్టుకోండి. అంటే ప్రధాన ద్వారం దగ్గర, సింహద్వారం దగ్గర ఆ మూటనైతే మనం ఎదురుగా కట్టుకోవాల్సి ఉంటుంది. ఒక మేకులాగా ఉంటే తగిలించండి, లేకపోతే కట్టేసేయండి. ఇంకా చూడండి, ఇంకా ఈ విధంగా మీరు చేసిన తర్వాత కనీసం ఒక అరగంట లేక 60 లేదా 90 నిమిషాల్లో, ఖచ్చితంగా ఒక గంటలో ఏంటంటే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవడం మీరే చూస్తారు, మీరే ఆశ్చర్యపోతారు. మీకున్నటువంటి అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, మీకు ఏం కావాలి, ఇంటి పరంగా మీకు ఏ చెడు సమస్యలు, నరదిష్టి, సంపాదన నిలబడకపోవటము, పిల్లలు ఏమైనా మాట వినకపోవటం, ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు, ఇవన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుందండి. ఒక్క ప్రశాంతమైనటువంటి వాతావరణం చూసి ఆశ్చర్యపోతారు. అంతే, వెంటనే చేతిలో డబ్బు వస్తుంది, ఖర్చులు తగ్గుతాయి. ఆ ఇంట్లో ఖచ్చితంగా మీకు డబ్బు ఎప్పుడూ కూడా లోటు లేకుండా ఉంటుంది. అంతకుముందు ఎలా ఉందో ఆ తర్వాత నుంచి మీకు ఎలా ఉంది అనేది ఆ తర్వాత ఆ తేడా చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంతటి శక్తివంతమైనటువంటిదిగా పనిచేస్తుంది ఈ పరిహారం. ఇంటిలో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవిని బయట తరిమి కొట్టడానికి, లక్ష్మీదేవి ఇంటిలోనికి అడుగు పెట్టడానికి కూడా ఇది ఈ మూట చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పేసి చెప్పవచ్చు. అంతటి శక్తివంతమైనటువంటి మూట అండి ఈ మూట. ఇంకా ఇది మీరు ఎన్ని రోజులు ఉంచుకోవచ్చు అనేటువంటి డౌట్ అయితే మీకు వస్తూ ఉంటుంది కదా. ఇది వచ్చేటప్పటికి మీరు ఒక 15 రోజులు ఉంచుకోవచ్చు, లేకపోతే నెల రోజులు ఉంచుకోవచ్చు. ఆ మూట ఏదైనా సరే అందులో ఉన్నటువంటి వస్తువులు ఏదైనా పాడిపోతాయి అనుకుంటే ఒక నెల రోజులు ఖచ్చితంగా ఉంచుకోవచ్చండి. ఎందుకంటే ఇందులో పాడవే వస్తేటువంటి వస్తువులు ఏం లేవు, అన్నీ శక్తివంతమైనవి. నెల రోజుల వరకు ఉంచుకున్న తర్వాత మీరు తీసేసి ఇలా కట్టేసుకోవచ్చండి. ఇలా కట్టుకోవడం వలన ఏంటంటే మన నరదిష్టి నుంచి కూడా బయటపడగలుగుతామండి. ఇక ఆ రూపాయి బిళ్ళను చూసాం కదా, ఆ రూపాయి బిళ్ళ అందులో ఉన్నటువంటి రూపాయి బిళ్ళను ఎవరికైనా సరే మనం దానంగా వేయాలి. ఆ మూటను దానంగా విప్పదీసిన తర్వాత దానంగా వేయండి. అందులో అన్నీ కూడా ఎవరు ఏవన్నీ కూడా పారే నీటిలో వేసేయండి. ఒక నెల రోజుల తర్వాత కానీ ఒక 15 రోజుల తర్వాత కానీ అలా చేయడం వలన ఏంటంటే మీకు ఖచ్చితంగా అంతా చెడు అంతా కూడా గ్రహించి మంచి జరగడానికి, ఆ లక్ష్మీదేవి మీ ఇంటిలోనికి అడుగు పెట్టడానికి కోట్ల రూపాయలతో ఈ మూట అంత బాగా యూజ్ అవుతుంది. బంగారంతో సమానటువంటి ఈ మూటకు మీరు పౌర్ణమి రోజున చక్కగా ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇదండి ఏం చేయాలనేది మీకు తెలిసింది కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే లైక్ షేర్ చేయటం వల్ల చాలామందికి కూడా తెలుస్తుంది కదా. మీరు కొత్తగా వాచ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching అండి. Thank.